నమస్తే, welcome to frankly with Telakapalli. Latest political updates అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ
సార్, కోవూరు కొట్లాట, ప్రసన్నారెడ్డి వర్సెస్ ప్రశాంతరెడ్డి.
యా యా
సో ఎలా చూడాలి దీన్ని? శృతి మించుతున్నాయి మాటలు, ఈ రకంగా మాట్లాడడం మంచిది కాదని కొంతమంది అంటారు, వాళ్ళు ఏవో పాత కక్షలు ఉన్నాయి, కుటుంబ కలహాలని కొంతమంది అంటారు. ఏది?
మాటల దశ అయిపోయింది కదా, కొట్లాటల దశ వచ్చేసింది.
అవును.
అది కూడా Prasanna versus Prashanti Reddy common. Nellore జిల్లా రాజకీయాల్లో వాస్తవంగా దాడి దాకా వెళ్ళడం అనేది, ఇప్పుడు ఆయన మాజీ ఎమ్మెల్యే ఇంటి మీదకి వెళ్ళారు, అప్పుడు నేను లేనని ఆయన అంటున్నారు. దాడి జరిగినప్పుడు మీరు లేరంటే దాని మీద దర్యాప్తు జరపాలి, అది కూడా దర్యాప్తు చేయాల్సిందే అని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అంటున్నారు. నిన్న సాయంత్రం నుంచి ఇది నెమ్మదిగా, నిజానికి నిన్న ఉదయం ఆమె ఎక్కడో మాట్లాడుతూ ఒక మాట అన్నారు, పిహెచ్డి చేశాడు అవినీతిలో అని. అవినీతిలో పిహెచ్డి చేశాడు అనేది ఒక విధంగా వ్యక్తిగతమైన రాజకీయ విమర్శ లాంటిది. ప్రతి దాంట్లో పర్సంటేజ్ తీసుకుంటాడు, పర్సంటేజ్ రెడ్డి, ఇవన్నీ చూసి అంటే మనం వీటి మీద పిహెచ్డి చేయాల్సి వస్తుంది, ఈ కొట్లాట్లు, పరస్పర పంచాయతీలు వీటన్నిటిలో. సో ఆమె రాజకీయంగా అన్నారు పర్సంటేజ్ రెడ్డి, ప్రతి దాంట్లో చిన్నది కూడా అవినీతికే ఆయన పాల్పడతాడని, అంటే దాన్ని అవకాశంగా తీసుకొని ఈయన ఏదో వాళ్ళ అంతర్గత కార్యకర్తల సమావేశంలో ఇంకా రెచ్చిపోయారు. చాలా తీవ్రమైన వ్యాఖ్యలే, ఒక విధంగా అన్యాపదేశంగా ఆమె వ్యక్తిత్వాన్ని కూడా కించపరిచే వ్యాఖ్యలు అవి, అందులో సందేహమేం లేదు. పైగా ఇక్కడ చాలా విచిత్రంగా వీళ్ళిద్దరూ బంధువులు. నెల్లూరు జిల్లాలో ఇందాక నేను అన్నట్టుగా ఒక 5-6 కుటుంబాలు అవే, ఆనవాళ్ళ లేకపోతే నల్లపరెడ్డి వాళ్ళ లేకపోతే రేబాల వాళ్ళ, ఇవే వినిపిస్తుంటాయి మనకు, వాళ్ళే నడుపుతూ ఉంటారు. చాలా ఉన్నాయి ఇట్లాంటివి. ఇంకా అవన్నీ మనం ఇప్పుడు కుటుంబాలు అవి అనవసరం. కానీ ఈ ప్రాసెస్లో ఆయన మాట్లాడిన వాటికేమో అక్కడ కేకలు అవన్నీ కూడా వస్తున్నాయి. ఆయన కూడా తను చెప్తుంది ఎవరో ఒకరు కొంచెం ఆపడానికి కూడా కొంచెం ట్రై చేస్తున్నట్టున్నారు. ఆయన ఆపలేదు, ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడుతుండగానే ఇక్కడ వేమిరెడ్డి లేఅవుట్లో పిహెచ్డి చేశారు, ఇది చేశారు, అది చేశారు, ఇలా అంటే ఆ పదాన్ని ఒక విధంగా కొంచెం అసభ్యంగా వాడారనే మనం చెప్పాల్సి వస్తుంది, ఇంకా అందులో ఏం సందేహం లేదు. అలా అనడం నిజమేనే ఆయన కూడా అంటున్నారు. ఇక్కడ సమస్య ఏమంటే మీరు నన్ను వ్యక్తిగతంగా అన్నారు కాబట్టి నేను మిమ్మల్ని వ్యక్తిగతంగా అన్నానంటే ఇది ఎక్కడా కూడా ముగియడం లేదు కదా. మీరు అన్నారని నేను అన్నారని మీరు మా నాయకురాళ్ళే అంత మాట అన్నారు కాబట్టి మేము మా వాళ్ళు ఆవేశపడతారు కదా, సహజంగా వాళ్ళు కోపోద్రిక్తులే వచ్చి చేశారు, చేస్తే మటు చేయకుండా ఎలా ఉంటారని మాట్లాడిన తర్వాత అని.
అవును.
ఇది రాజకీయంగా ఖండించామని వాళ్ళు. ఇప్పుడు నేను ఇంకొక శ్రీధర్ రెడ్డి మాట్లాడే చూసా, ఇది జరిగినప్పుడు నేను అక్కడే ఉన్నాను, I mean ఈ అంశం వచ్చినప్పుడు వీళ్ళు కూడా ఖండించారు, వెంటనే పోలీసులకు ఫోన్ చేసి తగిన చర్య తీసుకోండి, పూర్తి విచారణ చేయండి అన్నారని చెప్తున్నారు. కానీ బిగ్ కానీ మనము మళ్ళీ బలపరిచే ఛానల్స్లో చూస్తే మటుకు తగిన శాస్తి చేశారు, ఇలా మాట్లాడితే ఇంతే అవుతుంది, గుణపాఠం నేర్పించారు, దబిడ దబిడ ఇలాంటివన్నీ కూడా పెట్టి ఇది చేస్తున్నారు. సో నెల్లూరులో రాజకీయ వాతావరణం ఈ రెండు కుటుంబాల మధ్యలో ఎలా ఉందో తెలుస్తుంది. ఇంకోటేమో దాడే, అక్కడ విధ్వంసము, సోఫాలు అవి విరిగిపోయి కార్లు తిరగేసి ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ అయిన తర్వాత ఈరోజు ఉదయం నుంచి అప్పుడేమో ప్రసన్న కుమార్ రెడ్డి తర్వాత అక్కడికి వెళ్ళాడు. ఆయన మీరు అన్నారు కాబట్టి నేను అన్నానని ఒక చిన్న సైజు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ, ఒకవేళ నేను అన్నది నచ్చకపోతే మీరు కూడా అనాలి, మీరు కూడా కేసు పెట్టవచ్చు, కానీ దాడులు చేయిస్తారా, నెల్లూరులో కొత్త దాడుల సంస్కృతి మీరు తీసుకొస్తున్నారు, ఇది ఏమాత్రం మంచిది కాదనే పద్ధతిలో ఆయన మాట్లాడితే ఉదయాన్నే అక్కడ మళ్ళీ వాళ్ళు ఒక ఇంటి దగ్గర సహజంగా ధర్నా ఏదో పెట్టారు. సో మాజీ మంత్రి అనిల్ కుమార్ అక్కడ ఆయన కూడా ఉన్నారు. నేను సాయంత్రం వరకు ఇక్కడే ఉంటాను, ఎవడొస్తారో రండి, బస్తీ మీద సవాల్ అంటే వీళ్ళు వెంటనే మాస్ సవాల్ అని మళ్ళీ ఇది ఒకటి కూడా పెడుతున్నారు. అంటే ఏతావాత నెల్లూరును ఇదిగో ఈ కొట్లాట్లు కోబలి అంటారే, కోవూరులో కోబలి అన్న సందంగా ఇది తయారైపోయింది. పోలీసులు చూస్తే మనం ఇట్లాంటి సందర్భాల్లో ప్రతిసారి చూస్తున్నాం, వాళ్ళు లాంఛనంగా చెప్పడం తప్ప అటు ఇటు పెద్ద పెద్ద వాళ్ళందరూ కొట్లాడుకుంటే వాళ్ళు ఏం చేయలేనటువంటి ఒక పరిస్థితి లాగా కూడా ఉంది. దీన్ని ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు పర్యటనకు వస్తారు. ఆ వచ్చినప్పుడు ఆయనకు ఆ హెలీప్యాడ్కి అనుమతి రాలేదు, దాంతో ముందే ఒక విధమైన ఉద్రిక్తత వచ్చి ఆయన దాన్ని వాయిదా వేసుకున్నారు. చిత్తూరు జిల్లాకు రేపు వెళ్తున్నారు, అదొక చర్చ అనుకోండి. కాబట్టి ఒక తీవ్ర ఉద్రిక్తత అయితే నెల్లూరు జిల్లా రాజకీయాల్లో చేరిందనేది స్పష్టమవుతుంది. ఇందులో నేను ఇందాక బంధుత్వాలు అనేది ఏదో వేరే దృష్టితో కాదు, శ్రీధర్ రెడ్డే చెప్తున్నాడు ఏమని, 10 రోజుల కిందట నామినేషన్కు 10 రోజుల కిందటే వీళ్ళిద్దరిని తీసిపోయి నువ్వు పూజలు చేయించావు, ఇలా పొగిడావు అలా పొగిడావు అని. అంటే ఆచేయి అయినా ఈ ఎటు తిరిగి అక్కడక్కడైతే ఇవన్నీ మా పార్టీలో ఉంటే చాలా గొప్ప, అటు పోతే చాలా అంత తప్పే అన్న పద్ధతిలో వీళ్ళు ఉండటం, వెనకున్న వాళ్ళు మటుకు వనరులు ఉన్న వాళ్ళు కదా చాలామంది ఒకరి వెనుక. ఇప్పుడు ఆమె అంటున్నారు నీ పద్ధతి బాగాలేదు కాబట్టి నువ్వు పర్సంటేజ్లు తీసుకుంటావు కాబట్టి నీ వెనకున్న వాళ్ళందరూ నా వెనక వచ్చి చేరారు అని. మనం ఈ రెండు చెప్తుంటే కొంతమంది మిత్రులు కింద కామెంట్ పెడుతుంటారు, వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది ఏంటి, మీరు ఏం చెప్పమంటారు, ఎవరి వాళ్ళ బూతులు ఎక్కువ వీళ్ళ బూతులు తక్కువ అని ఏమైనా మనం చెప్పగలుగుతాము? ఒకటైతే చెప్తాము, అసభ్యంగా వ్యక్తిగతంగా అందులో మహిళలను కించపరచటం, వ్యాఖ్యానాలు చేయటం అది సరికాదు. వేరే విషయాలు ఏమైనా మా రాజకీయంగా ఏమైనా అనుకోవచ్చు. మనం చూస్తే పవన్ కళ్యాణ్తో సహా అందరూ, పవన్ కళ్యాణ్ ఒక ప్రకటన చేశారు చాలా రోజుల తర్వాత వివరంగా. ఆయన ఆ వివరంగా చేసిన ప్రకటనలు ఏంటంటే మహిళలను కించపరచటం అనే లక్షణం ఏమాత్రం మంచిది కాదు. రాజకీయంగా ఏమన్నా మాట్లాడండి కానీ మహిళలను కించపరిచే ఇట్లాంటివి ప్రశాంత్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా అసభ్యంగా దూషించడం మీద మటుకు మేము సహించలేదు. దీని మీద ఖచ్చితమైన చర్యలు తీసుకుంటామని. కాబట్టి ఇది నెల్లూరు జిల్లాలో ఒక సరికొత్త చిచ్చుగా, సరికొత్త వివాదంగా మారేటట్టుగా కనిపిస్తుంది. వీళ్ళందరూ అంతకుముందు వైసీపీలో ఉండి తెలుగుదేశంలోకి వచ్చి ఇప్పటికి కూడా మధ్యస్థంగా ఉండి రకరకాల వాళ్ళు ఉన్నారు. కానీ చాలా దురదృష్టకరం ఇలాంటివి. ఎందుకంటే ఇప్పటివరకు తిట్టుకోవడాలు ఇట్లాంటివి మనం చూస్తున్నాం. ఇప్పుడు ప్రత్యక్షంగా దాడులు, వాళ్ళు విధ్వంసం అంటే వీళ్ళు విధ్వంసం అని చాలా దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే నెల్లూరు జిల్లా వర్మ ఉమ్మడి రాష్ట్రం అంటే అప్పుడు ఉమ్మడి మద్రాసు రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా ఇటు విద్యాపరంగా కానీ వ్యాపార పారిశ్రామిక రంగాలు, సినిమా రంగం ఇలా చాలా వాటిలో సాంస్కృతికంగా ముందుండి రాజకీయంగా నడిపించినటువంటి ప్రాంతం. సరే, ఇప్పుడు అక్కడ న్యూ రిచ్ చాలామంది వచ్చారు. పెద్ద పెద్ద అన్ని లేఅవుట్లే ఉంటాయి నెల్లూరులో. మున్సిపాలిటీ కార్పొరేషన్ అవి ఏమున్నా వాళ్ళ లేఅవుటా, వీళ్ళ మాగుంట లేఅవుటా, వేమిరెడ్డి లేఅవుటా, వర్మ లేఅవుటా, ఇదే కనిపిస్తుంది. కాబట్టి వీటి మధ్యలో ఇలాంటి వాతావరణం రావటం మటుకు దురదృష్టకరం. ఎవరైనా కానీ పోలీసులు ఖచ్చితంగా వ్యవహరించి చర్యలు తీసుకోవాలి. కేసులు కూడా పెడుతున్నారని అంటున్నారు ఇప్పటికే. మేము పరువు నష్టం కేసు పెడతామని వాళ్ళు అంటుంటే మా ఇంటి మీద దౌర్జన్యం కాబట్టి మేము కేసు పెడతామని వీళ్ళు అంటున్నారు. ఇక అంతకుముందే జైల్లో నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి అక్కడే ఉన్నారు. ఇప్పుడు ఆయన పరామర్శించడానికే కదా జగన్ వస్తానంది. సో ఇది ఇంకా ఎంత తీవ్రమవుతుందో చూడాలి, అవ్వకూడదు అని మటుకు మనం కోరుకోవాలి.
సార్ ఆనం బ్రదర్స్ అల్క నారాయణ కినుకు
ఇది కూడా.